రాష్ట్రం అప్పుల పాల కన్నా అగ్రగానంగా ఉంది. రైతులకు రైతు బంధు లేదు. ఆ ఆ గ్యాస్ ఏడ కూడా ఐదు వందల రూపాయలు ఏ మహిళ పడ్డది ఒక దాఖలాలు లేవు. ఆ పింఛన్లు ఇంతవరకు ఆ రెండు వేలు కేసీఆర్ సార్ పెంచినాయి తప్ప ఒక్క రూపాయి పెంచింది లేదు. ఈ ఇప్పుడు ప్రస్తుతానికి శనిగాక శనిదేవుని కాక తీసుకొని మనం నెత్తిన పెట్టుకున్నంత పని అవుతుంది తప్ప వెంటనే ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ కూల్చదోస్తే కానీ ఈ ప్రజలకు, తెలంగాణ ప్రజలకు పదేళ్ల అభివృద్ధిని ఈ స్థాయికి తీసుకొచ్చిండు మన కేసీఆర్ సారు. మొత్తం ఇలా రియల్ ఎస్టేట్ రంగం మొత్తం అట్టాడిపోయినా ఈ ఇలా తెలంగాణ ప్రాంతంలో ఒక ఎకరం భూమిని కొనే ఒక బడ్జెట్ పెడతానికి ఎవరు రావట్లేదు. మొత్తం హైడ్రా అని తీసుకొచ్చిండు. ఇప్పుడు ఒకరు వేరే ఒక సిటీ నుంచి వచ్చి ఒకరు వీళ్ళు కట్టుకోవాలంటే కట్టుకున్నాక రేపు పొదటి ఏ పేరు పెట్టి వీడు హైడ్రా కింద కూడా కొడతాడు, ఎఫ్టీఎల్ అంటాడు, ఏమేమంటాడో తెలియక పెడువాళ్ళు అనేవి మొత్తం అంతరించిపోయినాయి అన్న తెలంగాణ.
రైతు టింగు టింగు అని పడుతుంది.
ఆ టింగు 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 అనే అది ఓన్లీ రేవంత్ రెడ్డి అకౌంట్ లో, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి అకౌంట్ లో పడ్డాయి తప్ప చూసుకున్నానా నాకు ఎక్కువ లేదు, రెండు ఎకరాలే ఉంది మాకు, ఒక్క రూపాయి బిల్ల వాళ్ళే. మా సార్ కేసీఆర్ సార్ ఉన్నప్పుడు టింగ టింగ ఒక్క ఒక్క రైతు కాకుండా వంద లక్షల రైతులకు కట్టిన పడేది.
సారు ఆదివారం బ్యాంకులకు సెలవు, పన్నెండు గంటలకు సర్కారు
సోమవారం వచ్చింది, మంగళవారం కూడా వచ్చింది అన్న. ఇప్పటికి కూడా ఓపెన్ చేయమన్నా చేస్తా, ఒక్క రూపాయి బిల్ల వాళ్ళే అన్న. అంతా జూటా మాటలు. మొన్నటి దాకానో అదన్నాడు, తర్వాత జనవరి ఫస్ట్ అన్నాడు, సోనియా గాంధీ పుట్టినరోజు నాడు వేస్తామన్నారు, నిన్ననేమో ట్వంటీ సిక్స్ జనవరి అన్నారు, ఇలా ట్వంటీ ఎయిట్ కానా ఇప్పటి వరకు కూడా ఏ రైతు బంధు లేదు, రైతు బీమా లేదు, ఏది లేదు అన్న. ఇక ఊరు చేసిన మాకు మేమైతే సన్నకారు రైతులం, రెండు ఎకరాలే ఉంది మాకు, లక్ష ఇరవై వేలే అప్పు ఉంది, మాకైతే రూపాయి కాదు.
బోనస్ ఇస్తాను.
బోనస్ అన్న ఎవరికి లే అన్న, మీకు తెలుసు ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో ఏం జరుగుతుందని కూడా అందరికి తెలిసిన విషయం ఇది.
బోనస్ ఎంత, బోగస్ ఎంత?
బోనస్ అనేది లేదు. ఏమున్నా ఆ కాంట్రాక్ట్ ఈ కాంట్రాక్ట్ తీసుకొచ్చి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి ఇంకా ముద్ర గుర్తుండు, ముద్ర గుద్ది ఈ మినిస్టర్ కింద ఈ మినిస్టర్ కింద ఈ మినిస్టర్ కింద ఈ పంచుకున్నాడు తప్ప పరిపాలన మీద దృష్టి లేదన్న ఈ రాష్ట్ర గవర్నమెంట్ కు.
మనం పోయి చూసి వచ్చినామా? ద్వారా ప్రతి ఇంటి ప్రతి ఆడపడుచుకి ఆరు వేలు
ఫ్రీ బస్సు విధానం అంటే అన్న మా అమ్మ పత్తేర పోతుంది, వీళ్ళమ్మ కూలి చేసుకుని వస్తుంది, మా అమ్మ ఏం చేయక్తుంది అన్న బస్సు. ఒక ఎంప్లాయీస్ టీచర్స్ కానీ ఇంకా అదర్ ఎంప్లాయీస్, వాళ్ళ ఎంప్లాయీస్ ఆల్రెడీ ఎంప్లాయీసే, వాళ్ళకి ఆల్రెడీ రాయితీలు ఉన్నాయి, హాస్పిటల్ పోయినా ఫ్రీ ట్రీట్మెంట్ ఉంది, అంతా ఉంది, వాళ్ళకే ఫ్రీ బస్సు వర్తిస్తుంది. నిజమైన ప్రజలు బస్సులలో ప్రయాణం చేయరు, వాళ్ళకి ఎంత చెప్పునా పాడి పంట దాని మీదనే ఉంటారు కానీ ఫ్రీ బస్ అనేది అంత ఆ అసింతదగ్గ విషయం అయితే కాదు.